ఏమాత్రం లేట్ లేకుండా రెసిపీకి వెళ్ళిపోదాం. ముందు మూడు నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ కొత్తిమీర, అలానే కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు వేసి ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ముందుగా రుబ్బుకున్న మినపరుబ్బు రెండు గ్లాసుల వరినూక నానబెట్టి ఇలా కడుక్కొని వీటిని గట్టిగా పిండుకొని మన మినపరుబ్బులో యాడ్ చేసుకోవాలి. మనం వరినూక రెండు గ్లాసులు తీసుకుంటున్నాం కదండి, ఒక హాఫ్ గ్లాస్ తోటి మనం మినపరుబ్బు తీసుకొని దాన్ని రుబ్బుకొని ఉంచుకోవాలి. అదే సేమ్ గ్లాస్తో మనం రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టి ఇప్పుడు వీటిని కూడా గట్టిగా పిండుకొని మన రుబ్బులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూక అలాగే ఇడ్లీ రవ్వ మొత్తం కలిసేలాగా బ్యాటర్ని అడుగు నుంచి పైకి ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోని మిక్సీ పట్టి ఉంచుకున్న కారం పేస్ట్, అలానే ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా మనం ఒకసారి కలుపుకోవాలి అడుగు నుంచి. చూడండి, మన బ్యాటర్ పర్ఫెక్ట్గా రెడీ అయింది కదా. సారీ అండి, ముందు నేను జీలకర్ర మిస్ అయ్యాను, అందుకే ఒక స్పూన్ జీలకర్ర లాస్ట్లో యాడ్ చేశాను. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఈలోపు మన జీలకర్రని పూర్తిగా బ్యాటర్లో కలుపుకున్నాక ఈ బ్యాటర్ని మన కుక్కర్లో కొంచెంగా అలా నెమ్మదిగా వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కుక్కర్ కప్పుకి బెల్ట్ అలాగే విజిల్ తీసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మనం ఉడకనివ్వాలి. మన క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మనం సిమ్లోనే ఉడికించుకోవాలండి.
ఉడికించుకోవాలండి.
మధ్య మధ్యలో ఇలా కప్పు ఓపెన్ చేసి ఉడికిందో లేదో అని ఇలా ఒక స్టిక్ పెట్టుకొని చూడాలండి. చూసారా, మనం ఇలా లోపల పెట్టిన తర్వాత ఇంకా కాస్త మెత్తదనం అనేది ఉంది, అడుగు ఇంకా ఉడకాలి. సో ఇంకాసేపు మనం ఉడికించుకోవాలండి. ఇది పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి నాకు హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఇలా కుక్ అయిన తర్వాత సైడ్ల వెంట మనం ఇలా తీసుకొని ఇది ఇంకో ప్లేట్లో పెట్టి ఇలా కుక్కర్ని అన్బౌల్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని నెమ్మదిగా పైకి తీస్తే మనకి ఎంతో చక్కటి రొట్టె అనేది రెడీ అయిపోతుందండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పండగలప్పుడు ఎక్కువగా చేసే రెసిపీ అండి. పిల్లలందరికీ ఈ రెసిపీ అంటే ఎంతో ఇష్టం. పండగల్లో మా అమ్మమ్మ చేసే రెసిపీ కోసం చాలా వెయిట్ చేస్తుంటాం. నేను ఇక్కడ కట్ చేసి కూడా పెట్టి చూపిస్తానండి. చూడండి, లోపల ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, ఎక్కడ కూడా మనకి బ్యాటర్ అనేది పచ్చిగా ఉండదు. పర్ఫెక్ట్గా లోపల వరకు బాయిల్ అయ్యి ఎంత నీట్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పండగలప్పుడు ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీ అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా బ్యాటర్ అనేది పచ్చిగా లేకుండా బాయిల్ అయింది కదా. మరి అలా అయితే ఈ రెసిపీకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి.